ఈ వార్త న్యూస్ కి స్వాగతం. ముందుగా ఈ వార్త న్యూస్ ప్రేక్షకులందరికీ మేడే శుభాకాంక్షలు. మేడే వేడుకల నాడే తన పుట్టినరోజు వేడుకల సందర్భంగా గోరంట్ల మేజర్ పంచాయతీ కార్యాలయానికి చెందిన దాదాపు 55 మంది పార్టీల కార్మికులకు బర్త్డే కానుకగా బట్టలు పంపిణీ చేసి కార్మికులపై ఉన్న మమకారాన్ని చాటుకున్నాడు తెలుగుదేశం పార్టీ నేత మనసముద్రం సర్పంచ్ సువర్ణ అశ్వర్ధ్ రెడ్డి. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని మేజర్ పంచాయతీ కార్యాలయంలో గురువారం కార్మికుల దినోత్సవం జరుపు సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అశ్వర్ధారెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలకు మండల పరిషత్ అభివృద్ధి అధికారి నరేంద్ర కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మేజర్ పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సర్పంచ్ సరోజ నాగే నాయక్, టీడీపీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు, మైనారిటీ నేత ఉమర్ ఖాన్, మల్లాపల్లి ఫిరోజ్, మల్లాపల్లి నాగేంద్ర, బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, సీనియర్ నాయకులు నీలకంఠారెడ్డి, నరేంద్ర రాయల్ పాల్గొని అశ్వర్ధ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీడీఓ నరేంద్ర కుమార్ దాత అశ్వర్ధ్ రెడ్డి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు మరియు స్వీట్లు అందజేసి కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మనోహర్, మూర్తి, కురుబ మల్లికార్జున, వెంకట రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా చావుతో ఈ సమస్య తీరదు, ఈ శ్రామికుల యొక్క కష్టం తీరిపోదు, ఈ ఉద్యమం ఇంకా ఎక్కువ అవుతుంది, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రబలుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే కారల్ మార్క్స్ ఒక విప్లవ నేత తన పుస్తకాల ప్రభావంతో ప్రజల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ఈ కార్మిక దినోత్సవం జరగడం జరిగింది. ఈ కార్మికుల సమస్యల పట్ల స్పందించడం జరిగింది. ప్రజల యొక్క కష్టాన్ని ఆ రోజు
చాలా పాడవుతాయి. ఎందుకంటే ఒక డస్ట్ ఊడుస్తా ఉంటే డస్ట్ అనేది నిండుకుంటుంది. చాలా వాళ్ళు కష్టపడి 50 ఏళ్ళు బతికే వాళ్ళు 25 ఏళ్ళకే అనారోగ్యంతో పాలవుతారు. కాబట్టి అందుకు గాను 8 గంటలే పని చేస్తే బాగుంటుందని మన ప్రభుత్వం గారు దీనికి ఆమోదించింది. 8 గంటలకి చేసి వాళ్ళ ఆరోగ్యాలు కూడా కాపాడాలని మన అశ్వత్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా
దేశవ్యాప్తంగా 8 గంటలే కార్మికులు పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని యొక్క కేంద్ర ప్రభుత్వాలు కూడా వీటిని అమల్లోకి తీసుకొచ్చాయి. ఎందుకంటే కార్మికులు అనేవారు కష్టజీవులు కాబట్టి అనేక గంటలు పనిచేస్తే వారికి కుటుంబ రీత్యా, ఆరోగ్యరీత్యా అన్ని విధాలా వారికి సమస్యలు ఉంటాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనేది ఈరోజు రెడ్డి గారికి కూటమి తరపున ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఈరోజు అతని జన్మదినం సందర్భంగా ఈ యొక్క వారికి చీరలు పంపిణీ చేస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయంగా భావిస్తా ఉన్నాం.
మరి ఇది ఈ పర్వదినాన, మేడే పర్వదినాన మరి అశ్వత్ రెడ్డి గారు జన్మించడం కూడా మరి అతనికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేవుడు ఆయురారోగ్యాలు మరి అష్టైశ్వర్యాల్ని మన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అతని చల్లని చూపులు ఈ రోజు అందరి మీద ఉండాలి. నేను సైతం నేను పుట్టినందుకు నాతో పాటు నలుగురు బాగుండాలి అనే సదుద్దేశాన్ని ఈ శ్రమ దినోత్సవం మనం ఇది శ్రామికులు కర్షకుల దినోత్సవంగా మనం భావిస్తున్నప్పటికీ నా దృష్టిలో ఇది శ్రమ దినోత్సవం. నేను కూడా ఒక శ్రమ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక ఉద్యోగినే. ఇక్కడ ఎప్పుడు కూడా పై నుంచి నా ఉద్దేశంలో కలెక్టర్ నుంచి కింది వరకు అందరూ ఒక ఉద్యోగులే, లెవెల్స్ బట్టి డిఫరెంట్ ఉండొచ్చు. సో మన యొక్క యాటిట్యూడ్ కూడా ఖచ్చితంగా మనం మార్చుకోవాల్సిందేదే. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళదే ఇవి మనదే అనే కాన్సెప్ట్ ఎప్పుడూ కాదు. ఉద్యోగం చేస్తున్నటువంటి అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలి. మనం ఏ పని చేసినా స్వతంత్రంగా, న్యాయంగా, ధర్మంగా ఉంది అంటే దానికి హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు పెట్రోల్ బంకులో పనిచేస్తున్నది కూడా మన పిల్లలు చాలా మంది ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి పిల్లలు లక్షల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ 1000 2000 డాలర్లు ఇస్తారు అంటే 2 లక్షల రూపాయలు దగ్గర దగ్గర వస్తుందని పనిచేస్తూ పార్ట్ టైం చేస్తారు. మరి తప్ప అంటే వాడికి వాడు సొంతంగా సంపాదించుకోవడం. ఇప్పుడు నా కొడుకు కష్టపడతానంటే నేను ఏమాత్రం మొహమాట పడను. కాబట్టి శ్రమ దినోత్సవాన్ని మనం ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మనము వాళ్ళకి స్వతంత్రంగా ఎదగడానికి ఒక అవకాశంగా భావిస్తూ ఇది ఆ విధంగా జరుపుకుందాం. మరి ఈ రోజు ఒక కొత్త ఒరవడిని సృష్టించారు మన అశ్వత్ రెడ్డి గారు. సో ప్రతి ఒక్కరికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది. నాకు దేవస్థానంలో చేసుకోవాలనో, లేదా ఒకరికి భక్తితో ఉన్నటువంటి యాటిట్యూడో, లేదా అందరితో పాటు మంచిగా ఉండాలనో. కాబట్టి ఇలాంటి అకేషన్స్ను తన పుట్టినరోజు నాడు మనం ఏదో రెండు బాటిల్ పెట్టుకుని ఒక 10 మందిని కూర్చొని 4 కేజీలు మటన్ తినేసి లేదా 2 కేజీలు మటన్ పెట్టుకునే బదులు ఒక 10 మంది హ్యాపీగా, అది ఏదైనా కావచ్చు, ఒక ఆశ్రమం కావచ్చు, లేదా వృద్ధులాశ్రమం కావచ్చు, లేదా స్కూల్ కావచ్చు, లేదా పాఠశాల కావచ్చు, నాతో పాటు నలుగురు ఉండాలి. నేను కూడా ఎప్పుడో వెళ్తూ ఉంటా. ఖచ్చితంగా నా బర్త్డే కూడా ఖచ్చితంగా ఎంతో ఇంత నేను ఖర్చు పెట్టుకుంటా, 10,000 మినిమం అయిపోవాలనుకుంటా. సో అలాంటి యాటిట్యూడ్స్ అశ్వత్ రెడ్డి గారు కూడా ఉండడం నిజంగా హ్యాట్స్ ఆఫ్. మనం అందరం కూడా
అనుకున్నాను ఏమంటే దానికి సహకరించారనమాట. ఫస్ట్ మీ స్థలానికి ఏమి ఇబ్బంది ఏమైనా రేపు పొద్దున్నే 10 గంటలు నేను అందరికీ చెప్తాను రండి అని. దానికి సంతోషము. మీరందరూ కూడా ఈరోజు మా అభిమానాన్ని గౌరవించి ఇక్కడికి వచ్చిన దానికి మీకు సంతోషం అందరికీ. ముఖ్యంగా కార్మిక దినోత్సవం అనేది మేము కూడా ఈ 4 సంవత్సరాల సర్పంచ్గా ఉన్నట్టు నుంచి వీళ్ళందరి కష్టాలు చూసినాం అనమాట. ఏమి వాళ్ళు చేసే పని, వాళ్ళ కష్టము, వాళ్ళు లేకపోతే వారం రోజులు లేకపోతే ఎన్ని ఇబ్బందులు వస్తాయి, వాళ్ళు ఉంటే ఎట్లుంటుంది అనేది మేము కూడా చాలా గమనించాము. దానికోసమనే వీళ్ళ శ్రమకు ప్రతిఫలంగా మేము కూడా ఏదో మా చిన్న సహాయం చేయాలని మేము కూడా ఈరోజు సహకరించి ఇక్కడ అందరికీ వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు.